వెల్కమ్ టు టీవీ ప్రజల ఆశీర్వాదంతోనే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిందని బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుపాటి పురంధేశ్వరి పేర్కొన్నారు దేశంలోనే చరిత్ర సృష్టించిన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుపాటి పురంధేశ్వరి పేర్కొన్నారు ఆదివారం కాకినాడ కమ్మ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యేలు ఉచ్చే చౌదరి వేగుళ్ల జోగేశ్వరరావు పురంధేశ్వరులకు సన్మాన కార్యక్రమాన్ని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం కాకినాడ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుల అభిమానం ఉండాలని ఇతర కులాలపై దురభిప్రాయం ఉండకూడదన్నారు అన్ని కులాలను కలుపుకుని ముందుకు సాగాలని పేర్కొన్నారు రెండు వేల నాలుగులో ప్రజా జీవితంలో అడుగుపెట్టడం జరిగిందన్నారు స్వర్గ ఎన్టీఆర్ ఆశీసులు ఉన్నాయని తెలిపారు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అయితే కాంగ్రెస్ పార్టీలో తాను పనిచేయడం జరిగిందన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ప్రత్యేక హోదా తదితర కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేయడం జరిగిందని తెలిపారు మనందరం కూడా కంబ కుల ఇందాక మన సోదరులు చెప్పారు కొన్ని నెలల క్రితంగా నా కులాన్ని నేను గౌరవించుకోలేకపోతే నా జన్మని నేను గౌరవించుకోలేకపోతే ఇతరులకు నేను श्रीमानों समस्त नगर सादर अभिवादन की नमस्कार की रोज

మీ అందరికీ నేను సమిగా తెలియజేస్తా ఉన్నాను శ్రీమతి పొరమేశ్వర మీకు ఒక విషయం మీకు చెప్పాలి అయిన తర్వాత మరి నాయకులు ఫస్ట్ మేడం తెలిసిన రాజేంద్ర అమ్మాయి మాకు కేశవరంలో ఒక ఫ్లైర్ ఓవర్ ఇంతకుముందు శాంక్షన్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు మరి మీరు దాని మంది రీశాంక్షన్ చేయించాలని ఒక్కసారి ఒకసారి చెప్పానంటే కానీ మొన్న రాజమండ్రి పార్లమెంట్ సమస్యలపై మాట్లాడుతూ కేశవరం ప్రజల నుంచి అడిగి దాన్ని మళ్ళీ రీసెప్షన్ చేసినందుకు ఈ సభ స్ఫూర్తితో మరి మన కులాన్ని కులంతో పాటుగా మళ్ళా వెనుక మరింత పైకి తీసుకురావడానికి మేడం వారి యొక్క ఆశీసులు అలాగే మరి మే కావాలని చెప్పి కోరుకుంటూ మన వారికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనకట్లా కాకుండా నేను ఖచ్చితంగా మీరు ఫోన్ చేస్తే స్పందిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా అభిమానంతో ఈ సత్కారాన్ని చేపట్టినటువంటి ఈ ప్రతినిధులందరికీ ఈ యొక్క కార్యక్రమాల కమిటీ సోదరులకి పోరా కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు ఖర్చు చేస్తున్నటువంటి సందర్భంలో సోదరులు పున్నమిరాజ్ గారు అనుకుంటారు నా గురించి చాలా గొప్పగా పెద్దగా వారు చెప్పడం జరిగింది అయితే నేను మాత్రం ఇక్కడికి ఏదో నాకు రెండు కొంగులు వచ్చాయని చెప్పి నేను ఇక్కడికి రాలేదు నేను మీ అందరి ఆడపడుచుగా మీ అన్న బిడ్డగా ఈ సమయం మీద పడతాయి అనేటువంటి సన్మాన గ్రహీతలు అని చెప్పి మమ్మల్ని వేదిక మీద కూర్చోబెట్టడం జరిగింది నిజంగా చెప్పాలంటే విజ్ఞతతో విచక్షణతో ఓటు వేసి మమ్మల్ని ఈ స్థానానికి తీసుకొచ్చినటువంటి మీ అందరికీ మరియు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు మాత్రమే సన్మాన గ్రహీత పెద్దలు ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వెంకట్రావు గారు చాలా చక్కగా చెప్పారు చాలా వివరంగా చెప్పారు తెలియజేయడం జరిగింది ఏ విధంగా మనల్ని మన కులాన్ని ఇబ్బంది గుర్చేశారు ఐదు సంవత్సరాల కాలం ఎన్ని రకాలుగా ఇబ్బంది మనం పడ్డాము అవన్నీ కూడా వారు చాలా చక్కగా వివరించి చెప్పడం జరిగింది అటువంటి సందర్భంలో మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి ఖచ్చితంగా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజా సంక్షే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజా హితపాలని సుపరిపాలనని అందించే దిశగా అడుగులు వేసేటువంటి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తీసుకురావాలి అనేటువంటి గొప్ప ఆలోచనతో కూటమికి ఓటు వేసి వేయించి ఆశీర్వదించినటువంటి వారు మీరందరూ కూడా సన్మాన గ్రహీతలు అని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట వేదిక మీద కూర్చున్నప్పుడు ముఖ్య అతిథిగాను సన్మాన జగీత గాను చివరిలో మాట్లాడమని వారి సందేశాలు ఇవ్వమని ఆహ్వానించడం జరుగుతుంది అయితే అంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలు అందరూ చెప్పవలసినటువంటి విషయాలన్నీ కూడా చెప్పేస్తారు చివరిలో మాట్లాడే మాలాంటి వారికి మాట్లాడడానికి ఇవ్వడానికి సందేశం ఏమి మిగిలి ఉండదు అయితే ఈ సందర్భంలో నేను పార్లమెంట్లో మొట్టమొదటిసారి అడుగుపెట్టినప్పటి ఒక అనుభవం నాకు గుర్తుకొచ్చింది నేను వేదిక వచ్చినప్పుడు గుర్తుకొచ్చింది పార్లమెంట్లో అడుగు పెట్టినప్పుడు మొట్టమొదటిసారి అక్కడ పనితీరు ఏ విధంగా ఉంటుంది ప్రశ్నలు ఏ విధంగా లేవనెత్తాలి లేదా మనం ఏదైనా ఒక విషయాన్ని తెలియజేయాలంటే ఏ విధంగా తెలియజేయాలనేటువంటి అంశాల మీద నాకు అంతగా అవగాహన లేనటువంటి సందర్భంలో ఒక సీనియర్ పార్లమెంట్ సభ్యులే నేను అడిగాను వారి పేరు శ్రీనివాస్ గారు మహారాష్ట్ర నుండి వచ్చారు శ్రీనివాస్ జీ నేను ఎలా పార్లమెంట్ విధానంలో నేను కలగ చేసుకోవాలి అని చెప్పి వారు అడిగినప్పుడు చెప్తారు అమ్మ పురంధేశ్వరు ఇది చాలా సులభమైనటువంటి విషయం స్పీకర్ గారు సభ ప్రారంభిస్తారు ప్రారంభించినప్పుడు నీకేదైనా మాట్లాడాలి అని అనిపించినప్పుడు నువ్వు ఎత్తు కానీ వారు పిలిచి నేను నేను చూసి పిలిచేంత వరకు చెయ్యి మాత్రం దించొద్దు అది ఎన్ని గంటలైనా సరే చివరికి వారు నేను చూస్తారు చూసి నిన్ను పిలుస్తారు నువ్వు లేచి నిలబడి థ్యాంక్ యూ స్పీకర్ సార్ అని చెప్పే లోపు నీకు గంట వినపడుతుంది అంటే నీకు ఇచ్చిన రెండు నిమిషాల సమయం అయిపోయింది అని లేక పోరాటంలో ఉండాలి శక్తి ఉంది సామర్థ్యం ఉంది అనుభవం ఉంది పోరాటం చేయాలనుకున్నాను చేశారు ఇది సొంత కొట్టుకోవాల్సిన అవసరం లేదు నా పోరాటం నేను చేశాను సోషల్ మీడియా చేసా డిబేట్ లో కూర్చున్నామా పోరాటం అసెంబ్లీ అందుకనే మళ్ళా పోరాటం చేసి గెలిచి విజయం సాధించాం ఇవాళ ఒక ఇక్కడ కమ్మ సోదరులే కాదు కర్మ జన మహా సోదరులే కాదు అనేక వర్గాల యొక్క సహకారంతో పదిసార్లు సార్లు పోటీ చేసి ఏడు సార్లు గెలిచారు గెలిచినప్పుడు కూడా మంచి ఓడినప్పుడు సొంత బాధ కానీ గెలిచినప్పుడు ముప్పై ఐదు వేలు ఇరవై ఆరు వేలు అరవై నాలుగు వేలు అలాగే పెద్ద పెద్ద మరి గెలిపించారు ఇవాళ మన బాధ్యత కమ్యూనిటీకి సంబంధించి ఎందరో మహానుభావులు మన జాతులు ఇవాళ ఎవరో ఇస్తే ఆయన వచ్చింది కాదు బ్రిటిష్ కాలం నుంచి స్వాతంత్ర రాక ముందు నుంచి పోరాటం చేసిన గదులు ఉన్నారు పారిశ్రామికవేత్తలుగా విద్యావేత్తలుగా సినిమా రంగంలో కానీ అన్ని రంగాల్లో మన జాతి ముందుకెళ్ళింది ఇవాడ కొంతమంది అంటారు ఏదో తెలుగుదేశం వచ్చిన తర్వాత కాదు తెలుగుదేశం వచ్చిన తర్వాత కాదు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలోనే పారిశ్రామిక వ్యక్తులు ఎత్తున వారు కమ్మవారు ఒక విద్యా విధానానికి నాంది మరిన వాడు సంస్కరణ నాంది మరిన వాడు త్రిపురని రామసి చౌదరి గారు కమ్మ బ్రహ్మం తయారు చేసి సంస్కృతం నేర్చుకోవాలని చెప్పిన వ్యక్తి అలాగే కొత్త భావ్య చౌదరి గారు మునుగోడి తెరాజు గారు కమ్మవారి చరిత్ర నిశ్చితం చేసి మనందరికీ కూడా విలువ చేసిన వ్యక్తి ప్రాముఖ్యత కల్పించి గుంటూరు జిల్లాలో ప్రైవేట్ రంగంలో విద్యారంగాన్ని ఏర్పాటు చేసిన వారు కుసాంతారు అప్పటి వరకు కేవలం చేసే విద్యా వైద్యం విషయంలో మిషనరీ ముందుండి కానీ కమ్మవారిని ముందుకు నడిపి కమ్మ జాతి గౌరవ గుర్తింపు తెచ్చింది కుప్సంత్రి గారు ఇవాళ చక్కగా చెప్పారు మళ్ళీ నేను వెనక్కి వెళ్తా నేను వారిని కోరేది ఎక్కడెక్కడ ఎక్కడెక్కడికి అమ్మవారు ఉన్నారు నిక్షిప్తంగా రావాల్సిన అవసరం ఉంది గుల్సిన అవసరం ఉంది అనేక ప్రాంతాల్లో ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలో కానీ మహారాష్ట్రలో కానీ కర్ణాటక అదేవిధంగా తమిళనాడు ఒరిస్సా ఛత్తీస్గఢ్ అనేక ప్రాంతాల్లో మన వాళ్ళు ఉన్నారు ఎక్కడ తుమ్మ చెట్టు ఉందో ఎక్కడ నల్లమట్టు ఉందో అక్కడ అమ్మవారు ఉన్నారు మార్చిపో రైతు రైతు సంక్షేమ ధ్యేయంగా పనిచేసిన వాళ్ళు పది మందికి మార్గదర్శకత్వం ముమ్మడి కమిస్ట్ ఉద్యమాల్లో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కమ్మ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి కోస్తా జిల్లాలో ఆ రోజు సాయుధ పోగొట్టడంలో పాల్గొని ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కమ్మవాళ్ళు నా కొట్టి వాళ్ళు ఈ సాగు నిలబడటం అంటే ఎవరు కాదు నందమూరి తారక రాములు నేను ఎవరో కామాన్ని లేని వాడిని నన్ను ఈ స్థాయిలో నిలబెట్టి ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే ఆ దేవుడు నాకు ఇచ్చిన అవకాశం ఎనభై రెండులో ఒక కన్వీనర్ గా నన్ను నియమించారు ఒక కమ్మజాతీ కాదు కాపులు కావచ్చు బీసీ కావచ్చు ఎస్సీలు అన్ని వర్గాల ప్రజలు నాకు మద్దతు పెట్టి ఈ రోజు కూడా నలభై సంవత్సరాలు లైవ్ లో ఉండగలిగానంటే అన్ని వర్గాల ప్రజల సహకారాలు